అందరికీ నమస్కారం. శ్రీ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టిన కేవలం 9 నెలల్లోనే అధికారంలోకి వచ్చారు. మరి నిన్న మనం మాట్లాడుకున్నట్టుగానే ఆయన రాజకీయ ప్రస్థానం ఏ విధంగా ఉంది, అసలు 89 నుంచి 94 వరకు రాజకీయాల్లో వచ్చినటువంటి మార్పు ఏంటి, ఆయన చేసినటువంటి రాజకీయం ఎంతమంది యువతలో స్ఫూర్తిని నింపింది, ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాస్ గారు. నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, మనం ఒక ఎపిసోడ్ చేశాము ఎన్టీఆర్ గారి గురించి, ఆయన రాజకీయ ప్రస్థానం గురించి. ఇప్పుడు 89 నుంచి 94 ఆ కాలంలో రాజకీయాలు ఏ విధంగా జరిగాయి అంటే ఆయన రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత యువత ఎంతమంది యువతకు ఆయన స్ఫూర్తిని ఇవ్వగలిగారు, ఎంతమంది ఆయన్ని ఆదర్శంగా తీసుకుని రాజకీయాల్లోకి రావాలనుకున్నారు, అంటే ఆ టైంలో మీరు కూడా ఒక స్టూడెంట్గా ఉన్నటువంటి కాలం కాబట్టి ఈ క్వశ్చన్ రేజ్ చేస్తున్నాం సార్.
అంటే 89 నుంచి మేము అప్పటికే స్టూడెంట్ లైఫ్ అయిపోయిందండి. కొన్నాళ్ళు వ్యవసాయంలో, తర్వాత నేను వ్యాపారంలోకి వచ్చేసాను. అయితే 89లో రామారావు గారు ఓడిపోయిన తర్వాత ఆయన ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి లాగా కోపించి నేను రానని చెప్పేసి వెళ్ళిపోలా. కేసీఆర్ గారైనా జగన్మోహన్ రెడ్డి గారైనా ప్రజల నుంచి తిరస్కారం వచ్చినప్పుడు, ఓటమి పాలైనప్పుడు వాళ్ళు అలిగేసి బయటికి రారుకున్నారు. ఈయన అలా కాకుండా ఓటమిని స్వీకరించాడు హుందాగా, మళ్ళీ తిరిగి ప్రస్థానం మొదలుపెట్టారు అసెంబ్లీలో. అయితే ఈయన అవమానకరంగా వ్యాఖ్యలు చేసినప్పుడు ఆయన పై ఉత్తరీయం వదిలేసి నేను తిరిగి ముఖ్యమంత్రిగా అడుగు పెడతాను బయటకు వచ్చాడు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు హ్యాండిల్ చేశారు. ఈ మధ్యకాలంలో ఆయన కొన్ని ఆంధ్రప్రదేశ్లో రామారావు గారు ఓడిపోయిన తర్వాత ప్రజలందరూ కూడా రామారావు గారిని మిస్ అయ్యే ఫీలింగ్ కలిగింది. ఎందుకంటే తర్వాత వచ్చిన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ చేష్టలు, అధికార పీఠం కోసం వాళ్ళు పడే పాట్లు. రాజశేఖర రెడ్డి గారు ఏం చేయాలంటే, చెన్నారెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాడు 89లో. ఆయన్ని దింపటానికి రాజశేఖర రెడ్డి గారు మతకల్లాలో సృష్టించాడు. ఆ మాట స్వయంగా చెన్నారెడ్డి గారు చెప్పాడు. చాలా దారుణం అన్నమాట. అంటే రామారావు తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత కమ్యూనల్ రైట్స్ ఆగిపోయినాయి, మత కల్లోలం అనేటువంటి మచ్చు కూడా కనపడలా, ఏరి పారేశారు అందరినీ. ఎప్పుడైతే మళ్ళీ కాంగ్రెస్ పార్టీ వచ్చిందో మళ్ళీ అధికార పీఠం కోసం కావాలని మత కల్లోలం సృష్టించి ఆ వంకని చెన్నారెడ్డి గారిని మారిస్తే తను ముఖ్యమంత్రి అవుదామని ప్లాన్ వేసాడు. కాంగ్రెస్ అధిష్టానం ఏం చేసింది, ముఖ్యమంత్రిని మార్చింది, కానీ జనార్దన్ రెడ్డి గారికి ఇచ్చింది. ఈయన కాకుండా ఇదం చెడ్డ ఫలితం దక్కలేదు. డామిటి కథ అడ్డం తిరిగిందని మళ్ళీ ఇంకో కార్యక్రమం కోసం అతను పక్క తప్పుకున్నాడు, సైలెంట్ అయ్యాడు. ఈ లోపల తెలుగుదేశం పార్టీలో కూడా కొన్ని మార్పులు. జమ్మలమడుగు శివారెడ్డి గారని ఇప్పుడు ఆయన చాలా పేరు పొందిన నాయకుడు, ఫ్యాక్షన్లో చాలా బలమైన వ్యక్తి. ఆయనకి బాంబులు శివారెడ్డి గారు అని పేరు ఉండేది. ఆయన సత్యసాయి నిమాగమం అని ఇక్కడ శ్రీనగర్ కాలనీ ఉంది కదా, సత్యసాయి నిమాగమం ఉంది కదా, ఒక వివాహానికి హాజరైతే అంతకుముందే ఆయన శివారెడ్డి గారు నాకు ప్రాణభయం ఉంది అని అసెంబ్లీలో రామారావు గారితో సహా అందరూ కూడా అక్కడ చెప్పారు, నాకు ప్రాణభయం ఉంది, ఈయనకి రక్షణ కావాలి, ప్రమాదం ఉందని. ఆ మన్నాడు ఎప్పుడో వివాహానికి హాజరైతే అక్కడ ఆయన మట్టు పెట్టారు, బాంబు దాడి చేశారు. ఆ వాళ్ళ కారులో అప్పుడు డిప్యూటీ స్పీకరు రాజుగారు ఉండేవారు, రాజోలు ఎమ్మెల్యే. ఆయన, బాలయోగి గారు, మన లోక్సభ స్పీకర్ చేసిన అమలాపురం ఎంపీ, లోక్సభ స్పీకర్ చేసిన బాలయోగి గారు కూడా ఆ కారులో కూర్చున్నారు. ఆ కారులో ఈయన కూడా ఎక్కాలి, వాళ్ళిద్దరు ఎక్కి కూర్చున్నారు. ఈయన ఎక్కుతుండగా, ఆ కారు ఎక్కుతుండగా దాడి చేశారు. దాడి చేసి ఆ బాంబులు మోతకే ఆ రాజుగారి చెవిలో చెవి పనిచేయటం మానేసింది. బెమ్మెలెత్తిపోయారు. మనకు తూర్పుగోదావరి జిల్లా వాళ్ళకి ఇటువంటి ఎప్పుడు తెలియదు కదా, ఈ బాంబులు ప్రత్యక్షంగా ఎదురుకుండా ఎవరన్నా చెప్తే వినటం, సినిమాల్లో చూడటం తప్ప వాళ్ళ కళ్ళ ముందు జరిగేటప్పుడు బెమ్మెలెత్తిపోయారు. శివారెడ్డి గారు తప్పించుకోలేకపోయాడు. యాక్చువల్గా వాళ్ళు బాంబు దాడి చేసినా కానీ తప్పించుకునే అవకాశం ఉండేది, కానీ అక్కడ వాళ్ళు సిద్ధమై వచ్చేస్తారు, బాంబు దాడి చేస్తారు, తర్వాత నరికి చంపుతారు, అలాగే చంపేశారు ఆయన. అప్పుడు ఆ శివారెడ్డి గారి శవాన్ని తీసుకుని ధర్నా చేశాడు రామారావు గారు, వదిలిపెట్టలా. ఈ ప్రభుత్వం మీద చాలా గట్టిగా నిరసన వ్యక్తం చేశాడు ఆయన. ఇలాగా పోరాటంలో కూడా రామారావు గారు ఎక్కడ వెనకడుగేయలేదు. గట్టిగా ఆయన మాటే ఒక పాశుపతాస్త్రంలా ఉండేది. అలాంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ రోజు రోజుకు దిగజారిపోతుంది. వాళ్ళు యాజ్ టీజ్గా ముఖ్యమంత్రులు మార్చడం అనేటువంటి పని వాళ్ళు చేసుకుంటూ వస్తున్నారు. చెన్నారెడ్డి గారు, తర్వాత జనార్దన్ రెడ్డి గారు, తర్వాత కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు. ఎక్కడా కూడా రాజశేఖర రెడ్డికి ఛాన్స్ ఇవ్వాల, మళ్ళీ కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారికి ఇచ్చారు. ఆ కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మధ్యలో కాపుల ఉద్యమం ఒకటి జరిగింది, రిజర్వేషన్ ఉద్యమం. రావులపాలెం గట్ట పెద్ద మీటింగ్ పెట్టారు. పివి నరసింహరావు గారు ప్రైమ్ మినిస్టర్ అయ్యాడు. తర్వాత పివి నరసింహరావు గారితో ఏలూరులో ఒక పెద్ద సభ నిర్వహించారు. దానికి నేపథ్యం ఏంటంటే తెలుగుదేశం పార్టీ ప్రజా సదస్సుల పేరట ప్రాంతీయంగా అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో 4 ప్రాంతాల్లో పెట్టారు. అంటే రాజమండ్రి ఈస్ట్ గోదావరికి అవతల నుంచి ఉత్తరాంధ్ర వరకు ఒక సభ, అలాగే గుంటూరులో ఒక సభ, కర్నూలులోను తిరుపతిలోను ఒక సభ, హైదరాబాద్లో ఒకటి, అలా ప్లాన్ చేశారు. అందులో ప్రథమంగా 1993 అక్టోబర్ 30 తారీఖున రాజమండ్రిలో ప్రజా సదస్సు ఏర్పాటు చేశారు. ఆ ప్రజా సదస్సుకి ఉభయ గోదావరి జిల్లాలో ఉత్తరాంధ్ర వరకు ఏమండి మీకు రాజమండ్రి అనేటువంటిది అన్ని వీధులు జనంతో నిండిపోయినాయి, ప్యాక్ అయిపోయినాయి. అంటే ఏదైనా పుష్కరాలకు కూడా అంత జనం వచ్చి ఉంటారు, అంత జనం వచ్చారు. అన్ని వందల బస్సులు వచ్చినాయి. అన్ని వాటికి చాలా చక్కగా ఏర్పాటు రాజమండ్రి ఆర్ట్స్ కాలేజీ గ్రౌండ్లో ఈ సభ ఏర్పాటు చేశారు. అక్కడ రాష్ట్రంలోని అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలోని ముఖ్య నాయకులు దేవేంద్ర గౌడ్ గారు ఇలాంటి వాళ్ళు. ఇందులో విశేషం ఏంటంటే రామారావు గారికి ఇక మళ్ళా అధికారంలోకి ఇంకా అడుగు దూరంలో ఉందన్నట్టుగానే సభ జరిగింది.
అంటే అధికారంలో లేకపోయినా కూడా అంత ప్రజాదరణ కానివ్వండి, ఎప్పుడు ఎక్కడ ఏ సభ పెట్టినప్పుడు ఏంటి అంత ప్రత్యేకత ఏంటి?
మీకు ఆ సభా ప్రాంగణానికి ఆయన రాజమండ్రిలో ఒక ర్యాలీ తీశారు రామారావు గారు. ఆ వాళ్ళ మరి ఇంతకో ఉదయం పూట రాజమండ్రి మెయిన్ రోడ్లోంచి మొదలైన ర్యాలీ చివరికి ఆ బైపాస్ రోడ్డుగా మీదుగా ఆర్ట్స్ కాలేజీ గ్రౌండ్ చేరుకుంది. మరి అది సాధారణంగా అది ఆ వాళ్ళు ఉదయం ఎందుకు వచ్చిందో సరిగ్గా గుర్తులేదు. సాధారణంగా సభ సాయంత్రం జరుగుద్ది, కానీ వాళ్ళు ఉదయం వచ్చాడు ఆయన. మాకు అక్కడ ఎక్స్పీరియన్స్ ఏంటంటే అక్కడ రాజమండ్రిలో మెయిన్ రోడ్లో ఇన్నిస్పేటలో కుమారి టాకీస్ రోడ్లో కళింగ హోటల్ అని ఉండేది, వెజ్ నాన్ వెజ్. ఇప్పుడు ఇక్కడ ఇతిహాస్ పెట్టారు చూడండి, వాళ్ళందరూ బంధువులే. ఆ కళింగ హోటల్ నుంచి రామారావు గారు టిఫిన్ పురమాయించాడు బుచ్చయ్య చౌదరి గారు. ఈ కళింగ హోటల్ పక్కనే బుచ్చయ్య చౌదరి గారికి ఒక బార్ ఉండేది, ఊర్వశి బార్ అని. అప్పట్లో రామారావు గారు సారా నేను మద్య నిషేధం తెస్తానని చెప్పాడు కదా రామారావు గారు. సారా ఉద్యమం అది జరిగిన తర్వాత మద్య నిషేధం హామీ ఇచ్చాడు రామారావు గారు. దానికి అనుగుణంగా బుచ్చయ్య చౌదరి గారు బార్ వ్యాపారం మానేశాడు. ఆయన ప్రశ్నించారు విలేకరులు, ఏమంటే మీరు మద్య బార్లో నడిపిస్తున్నారు కదా, మీరు మరి మీ పార్టీ అధినాయకుడు మద్య నిషేధం అంటున్నాడు కదా, మీరు ఇది నడిపిస్తారంటే నేను ఆఫ్ చేస్తున్నానని ఆపేసాడు. ఎలక్షన్ ముందే రామారావు గారు మద్య నిషేధం అమలు చేయకముందే ఆయన వ్యాపారాన్ని వదిలేశాడు. అంటే అలాంటి కమిట్మెంట్ ఉండేది లీడర్స్లో, అర్థమైందండి. ఆయనకి మా పక్కనే కాబట్టి బారు బుచ్చయ్య చౌదరి గారు మేమంతా మాకు రెగ్యులర్గా కలిసి వాళ్ళు మాట్లాడుకునేవాళ్ళం. టిఫిన్ ఇక్కడ పురమాయించారు, చాలా బాగుంటుంది ఇక్కడ. కళింగ హోటల్లో కళింగలో వెజ్ నాన్ వెజ్ రెండు ఉండేది. వెజిటేరియన్ చాలా టాప్ అప్పట్లో, చాలా బాగుంది టిఫిన్లు కానీ భోజనం కానీ. అక్కడి నుంచి రామారావు గారు టిఫిన్లు పురమాయించారు. మంచిగా పెసరట్టు ఉప్మా, ఆయనకి ఇష్టం ఏంటంటే పెసరట్టు ఉప్మా వడలో పురమాయించారు. ఆయన ఇష్టంగా తిన్నాడు పెసరట్టు ఉప్మా శుభ్రంగా. ఆ కారులో కూర్చుని అందంగా టిఫిన్ చేశాడు ఆయన. అక్కడ ఒక 5 నిమిషాలు ఆపారు, మేము అందజేసాం. అందజేసిన తర్వాత కారులో నడుస్తూ వెళ్తూ ఉండగా తిన్నాడు ఆయన. ఇది నేను ప్రత్యేకంగా దగ్గర నుంచి చూశాను నేను. అంటే ఆ టిఫిన్ పట్టుకెళ్ళినప్పుడు నేను కూడా వెళ్ళి మేము ఆ సెక్యూరిటీ కానీ ఎవరన్నా ఉన్నా కానీ మమ్మల్ని దారి విడిచారు, వెళ్ళనిచ్చారు అక్కడికి. అప్పుడు బుచ్చయ్య చౌదరి గారు దగ్గరుండి పట్టించుకెళ్ళి ఇచ్చాడనమాట. సాధారణంగా రాజమండ్రిలో రామారావు గారు తిరుగుతుంటే బుచ్చయ్య చౌదరి గారు కారు డ్రైవ్ చేసేవాడు ఎప్పుడు కూడా. ఎందుకంటే రామారావు గారు ఎప్పుడు వచ్చినా మేము రైల్వే స్టేషన్కి వెళ్ళేవాళ్ళం. పొద్దున్నే ఉదయం గోదావరికి దేనికి దిగేవాడు ఆయన తెల్లవారుజామున. ఆ టైంకి మేము రైల్వే స్టేషన్కి వెళ్ళిపోయాం. అప్పటికే జనం వచ్చేవారు తెల్లవారుజామునే. ఆ ట్రైన్ దిగిన వెంటనే బుచ్చయ్య చౌదరి గారు కారు పెట్టుకుని ఉండేవాడు రెడీగానే అక్కడ రిసీవ్ చేసుకుని బుచ్చయ్య చౌదరి గారు స్వయంగా కారు డ్రైవ్ చేసుకుంటా గెస్ట్ హౌస్, గవర్నమెంట్ గెస్ట్ హౌస్లో దిగేవాడు, పెద్ద పెద్ద హోటల్స్లో దిగేవాడు కదైనా.
ఆ గెస్ట్ హౌస్ ఎలా ఉంటాయో మీకు తెలియదే ఏముంది, ప్రభుత్వ గెస్ట్ హౌస్లు అలాంటి దాంట్లో దిగేవాడు ఆయన. అందులోనే బస చేసేవాడు ఆయన, రాజమండ్రి గెస్ట్ హౌస్లో, మున్సిపల్ గెస్ట్ హౌస్లో. అక్కడ దాకా వచ్చిన తర్వాత అక్కడ అభిమానులు, పార్టీ నాయకులు అందరూ చేరేవారు. కాసేపు విశ్రాంతి తీసుకున్న తర్వాత అందరితోటి మాట్లాడేవాడు. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు పిలిచేవారు, లోపలికి వెళ్ళి మాట్లాడుతూ ఉండేవారు. మేము కూడా ఒకసారి వెళ్ళి మాట్లాడి కనిపించి, ఏముంది మనం మాట్లాడతాం, మన రాజకీయ నాయకులు కాదు కాబట్టి దండం పెట్టుకుని కాసేపు వచ్చేసేవాళ్ళు. అయితే ఆ సభ నభూతో నా భవిష్యత్తు అన్నట్టు జరిగిందండి. ఆ సభ ఆద్యంతం కూడా ప్రజల్లో ఒక రకమైన నూతన ఉత్సాహం, మళ్ళా విజయం సాధించ నేను అప్పుడు అనుకున్నాను ఖచ్చితంగా మళ్ళా ఇది మామూలు విజయం ఉండదు అనుకున్నాం మేము, ఆ జనాల ఉత్సాహం అది చూస్తుంటే. అలాగే 94 ఎన్నికల్లో వాళ్ళు అదే మళ్ళీ గుంటూరులో రైతు సదస్సు లాంటిది జరిగింది. ఇక్కడ ప్రజా సదస్సు చేశారు, గుంటూరులో రైతు సదస్సు అని పేరు పెట్టి అక్కడ పెట్టారు. దురదృష్టవశాత్తు అక్కడ ధూళిపాళ వీరయ్య చౌదరి గారు ఆ సభ ఏర్పాట్లన్నీ చేసి వస్తున్నప్పుడు తెల్లారుజామున జీపు నారాకోడూరు దగ్గర జీప్ యాక్సిడెంట్ అయ్యి చనిపోయాడు ఆయన. అదొక విషాదం. అలాగా రామారావు గారు తన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఇప్పుడున్నంత దరిద్రమైన రాజకీయాలు కాదు అప్పుడు, ఆరోగ్యవంతమైన కుట్రలో కుతంత్రాలు అప్పుడు ఉండేవి, కానీ ఇంత దిగజారిపోయి లేవు. రాజకీయ ఎత్తులు పై ఎత్తులు, కులాలను ఎలా వాడాలి ఏంటనేటువంటిది ఒక రేంజ్లో ఉండేది. అప్పట్లో శివశంకర్ అని ఉండేవాడు ఒక ఆయన లీడరు. ఆయన రాజశేఖర రెడ్డి గారు ఏంటంటే తెలుగుదేశం పార్టీని కొట్టాలంటే వాళ్ళ చేతిలో ఏం లేదు, ఏదో రకంగా కులాల పరంగానో మతాల పరంగానో చీల్స్తేనే కానీ పని జరగదని వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేసేవారు. ఇలాంటి ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ ఎవడతరం కాలేదు. 94 ఎన్నికల్లో ఆయన ఓడించడం. లక్ష్మీభారతి కూడా తను క్లెయిమ్ చేసుకుంటుంది అనుకోండి ఆ విషయంలోని. ఇవన్నీ ఏంటంటే మనకి ఇటీవల కాలంలో ఈ లక్ష్మీభారతి టాపిక్ వచ్చింది కాబట్టి చెప్తున్నాను. ఒక ఆయన, ఒక సినీ జర్నలిస్ట్ ఒక ఆయన నాకు ఒక కథ చెప్పాడు. సార్ నేను మీకు ఒక విషయం చెప్పాలండి, నాకు మా అమ్మగారు చెప్పింది, మా అమ్మగారు ఎక్కడో రాసింది చదివింది, అది మా అమ్మగారే రాసారా కాదు, మా అమ్మగారు నాకు చెప్పింది అని చెప్పాడు. ఏంటంటే ఒకసారి విష్ణుమూర్తి వైకుంఠంలో వారి భార్య విష్ణుమూర్తి వాళ్ళిద్దరూ కూడా ఏకాంతంగా ఉన్నప్పుడు తలుపు దాబదాబ దాబమని కొట్టారంట. ఎవరు ఈ టైంలో డిస్టర్బ్ చేస్తున్నారో విశ్రాంతి తీసుకునే టైంలో అని చెప్పేసి విసుక్కుని సర్లే అని చెప్పేసి, మనం ఆర్తత్రాణ పరాయణులం కదా, ఆపద్బాంధవులం కదా, ఎవరు ఏ సమయంలో వచ్చినా మనం వాళ్ళకి మనం దర్శనం ఇవ్వాలి, వాళ్ళు ఏం చెప్తున్నారు వినాలనుకుని తలుపు తీసి వాళ్ళని ఆహ్వానించారు. చూస్తే తీరా చూస్తే మృత్యుదేవత. ఏంటి స్వామి, ఈ ప్రపంచంలో ఎవరు ఏం కోరినా నువ్వు ఇస్తావో, ఈ ప్రపంచంలో ఎవరినైనా కానీ నేను కబళిస్తూ ఉంటాను, కానీ సృష్టికి ఆది పురుషుడివైన నువ్వు, లోకమాత లక్ష్మీదేవి, మిమ్మల్ని నేను నిన్ను హరించాలి, నేను నువ్వు కూడా నా బారిన పడాలి, నిన్ను కబళించాలని ఉందని మృత్యుదేవత అడుగుతుంది. ఇదేం విచిత్రమైన కోరిక అని అంటుంది. తప్పదు నాకు, నా కోరిక తీర్చాల్సిందే, వరం ఇవ్వాల్సిందే అని అడుగుతుంది. సరే అయితే నీకు కలియుగంలో భారతదేశంలో ఆంధ్రదేశం ఉంటుంది, అక్కడ అచ్చం నన్ను పోలిన రామకృష్ణుల వేషధారిని అయ్యి జనులందరి చేత రాముడుగాను కృష్ణుడిగాను కొలవబడిన ఒక స్ఫురద్రూపి, రూపురేఖ లావణ్యాల్లో నా అంతటి వాడు, ఆజానుబాహుడు, మంచి కోటేరు లాంటి ముక్కుతోటి చాలా ఆకర్షణీయమైన వ్యక్తి, ప్రజలందరి చేత జేజేలు అందుకున్నవాడు, ఆదరించబడినవాడు ఒకడు ఉంటాడు. అతని పక్కన ఆయన ద్వితీయ కళత్రంగా నువ్వు జన్మించి అక్కడ అతను ద్వితీయ కళత్రంగా అక్కడ చేరి ఆయన్ని కబళించు అన్నాడంట. ఆ వరం ప్రకారం ఆ మృత్యువు లక్ష్మీపార్వతి రూపంలో రామారావు గారి దగ్గర చేరి ఆయన కబళించింది. ఏమంటే 94 ఎన్నికల్లో ముందు ఆవిడ చేరి 96 వచ్చేటప్పటికి కబళించింది. అంటే ఆయన అధికారం పోవటం, రామారావు గారిని ఎవరినో మోసం చేయటం కాదండి. దురదృష్టం ఏంటంటే మనందరం చాలా దుఃఖంతో చాలా బాధతోటే ఆయన అధికారం నుంచి మారటాన్ని ఎవరూ స్వాగతించలేదు. తప్పని పరిస్థితుల్లో జరిగింది అది. ఆవిడ ఆఖరికి తనే కబళించింది. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అయిన తర్వాత ఇక ఈ పెంటంతా ఎందుకని అక్కడితో వదిలేశాడు ఆయన. మామూలుగా అయితే వాళ్ళని కూడా దోషులుగా చూపించవచ్చు, చేయగలరు. అదే ఏ జగన్మోహన్ రెడ్డి లాంటి అయితే అదే పని చేసేవాడు. ఇది రామారావు గారు జీవితంలో మనం ఆయన సినిమాలప్పటి నుంచి రాజకీయాల్లో కూడా ఆరాధించి అభిమానించి ఆయన్ని ఎంతో గౌరవించి ఆయన్ని సామాజిక విప్లవకారుడిగా చూస్తాను నేను ఆయన్ని. చాలామంది రాజకీయ నాయకులు చేయలేని ధైర్యం సాహసం ఆయన చేసేవాడు. కొన్ని విధాన నిర్ణయాలు తీసుకోవడానికి గజగజ వణికేస్తారు ఎవరన్నా. ఆ విషయంలో ఆయన ముక్కుసూటిగా నిజాయితీ, ఆయనలో ఉన్న నిజాయితీ వల్ల ఆయన తీసుకున్న నిర్ణయం కొంతమందికి బాధ కలిగించినా కానీ దాన్ని ఒప్పుకున్నారు. అది రామారావు గారిలో గొప్పతనం.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.